పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి వందనాలు. ఇక్కడ కూడి వచ్చిన వాళ్ళందరికీ వందనాలు. My name is Tanveer and study second class. నేను చెప్పబోయే వాక్యం రోమపత్రిక పద్నాలుగు పదిహేడు. దేవుని రాజ్యము భోజనమును పానీయమును కాదు అని నీతి సమాధానమును పరిశుద్ధాత్మ అందలి ఆనందమే ఉంటది. ఆమేన్. Praise Lord.
చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా.
తర్వాత లక్కీ లక్కీ
చాలా సంతోషం. రైట్. మరి గిఫ్ట్ మరి మన సహవాసం అధ్యక్షురాలు వదిన గారు అందిస్తారు.
గిఫ్ట్.
మరి గిఫ్ట్ తీసుకుంటున్నప్పుడు మరి చక్కగా
తర్వాత లాస్య రెడీగా ఉండాలి. క్లాప్స్, అందరూ క్లాప్స్ కొడదామండి.
రైట్ చెప్పు.
అందరికీ వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మగారికి వందనాలు.
వందనాలు.
చెప్పబోయే వాక్యం, My name is Lucky.
My name
I studying first class. నేను చెప్పబోయే వాక్యం కీర్తనలు తొంభై రెండో ఒకటో వచనం.
రైట్. ఇక దగ్గర
యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడైన నామం కీర్తించడం మంచిది. ఆమేన్.
ఆమేన్.
Lasya Lasya Kumar.
మంచిది. మరి దైవజనులు ఏలియా గారు ఈ గిఫ్ట్ ని బిడ్డకి ఇవ్వాల్సిందిగా, అలాగే సూర్యరావు గారు, తర్వాత పెద్దలు వెంకటరత్న గారు వరుసగా.
పాస్టర్ గారికి, పాస్టర్ గారికి, అందరికి ఇక్కడ వచ్చిన అందరికీ వందనాలు. My name is Lasya. I study second class. నేను చెప్పబోయే వాక్యం కీర్తనలు ఇరవై మూడు రెండవ వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చికగల చోట్ల ఆయన పరుండచేయును, శాంతికరమైన జలముల యొద్ద ఆయన నడిపించుచున్నాడు. ఆమేన్.
ఆమేన్. మంచిది.
సమూయేలు
God bless you. అయ్యగారు ఇవ్వండి.
సమూయేలు సమూయేలు.
గుడ్. చెప్పు నాన్న, త్వరగా చెప్పు. ముందు ఇచ్చేయండి గిఫ్ట్ ముందు. ఏంటిది? నెక్స్ట్ ఎవరు? మన సూర్యరావు గారు తెప్పించు. ఇక్కడ ఇటు అయ్యగారు.
వందనాలు.
My name is Vanitha Sri. I study first class.
Okay.
నేను చెప్పబోయే వాక్యం ఆత్మఫలాలు ప్రేమ, సంతోషము, సమాధానము, ఆశా నిగ్రహము, దీర్ఘశాంతము, దయాళత్వము, సాత్వికము, విశ్వాసము, మంచితనము. ఆమేన్.
మంచిది, క్లాప్స్ కొట్టండమ్మా. మరి బిడ్డను ప్రేమిస్తూ ఆశీర్వదిస్తూ ఐజీ గారు.
అందరికీ వందనాలు. My name is Soumya. I study first class. నేను చెప్పబోయే వాక్యం లూకా రెండు పది. అయితే భయపడకుడి, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నీకు తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. ఆమేన్.
మంచిది, రండి.
దేవుడికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి వందనాలు. ఇక్కడ సంఘస్థులకు వచ్చిన వాళ్ళకి వందనాలు. My name is Sudarshan. I studying fourth class. నేను చెప్పబోయే వాక్యం సామెతలు మూడో వాక్యం ముప్పై మూడో వచనం. నీతిమంతుల నివాస స్థలములను ఆయన ఆశీర్వదించును. ఆమేన్.
ఆమేన్.
వందనాలు. పాస్టర్ గారు, పాస్టర్ గారికి వందనాలు. My name is Srilakshmi. I studies seventh class. నేను చెప్పబోయే వాక్యం కీర్తనలు ముప్పై నాలుగు పదిహేడు.
రాలేదా?
పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. వచ్చిన సంఘస్థులందరికీ వందనాలు.
దా రాంబాబు పండు.
My name is Mamata, studying eighth class. నేను చెప్పబోయే వాక్యం కీర్తనలు నూట మూడు ఒకటి రెండో వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించును, నా అంతరంగ సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించును. ఆమేన్.
ఆమేన్. అయిపోయింది. Very good, God bless you.
దేవుడికి వందనాలు. పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. అలాగే ఇక్కడికి వచ్చిన సంఘస్థులకు అందరికీ వందనాలు. నేను చెప్పబోయే వాక్యం కీర్తనాల గ్రంథం ముప్పై మూడవ ముప్పై మూడవ నీ నీతిమంతులారా యెహోవాని బట్టి ఆనందగానము చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శుభస్కరం. ఆమేన్.
మంచిది, గాడ్ బ్లెస్ you. చప్పట్లు కొడదాం.
I am studying Anganwadi.
సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక.
ఆమేన్. గట్టిగా చప్పట్లు కొట్టండి. Very good, God bless you.
Yamuna. Pastor గారికి, పాస్టర్ గారికి వందనాలు. ప్రజలకు, పెద్దలకు, ప్రజలకు వందనాలు. My name is Lakshmi Yamuna. My study seventh class. యెషయా తొమ్మిది మూడవ అధ్యాయం. ఎలా అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆమెను భుజాల ఆయన భుజాల మీద రాజ్యభారం ఉండెను. ఆమె.
మంచిది, చప్పట్లు కొడదాం. గాడ్ బ్లెస్ you తల్లి. ప్రజ్ఞ ప్రజ్ఞ కూడా రమ్మని ఆ, వాక్యాలు చెప్పడానికి వీళ్ళు ఎంతో కృషి చేశారు. బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. సహకరించినటువంటి.